హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే aadhaar card ఉన్నవారందరికీ ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గుడిలో దైవ దర్శనాలకు మొదలు రేషన్ షాపుల వరకు aadhaar card ప్రాముఖ్యత ఏమిటో అందరికీ తెలుసు. నేడు ఏ పని జరగాలన్నా ఆధార్ తప్పనిసరి. అయితే ఆధార్ నమోదు సమయంలో డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా పడితే సరిచేసుకునేందుకు జనం పడే పాట్లు వర్ణాతీతం. ఒకవేళ పుట్టిన తేదీని మార్చాలంటే వ్యక్తి స్టడీ, బర్త్ సర్టిఫికెట్లు తప్పనిసరిగా ఉండాలి. కానీ నిరక్షరాస్యులకు అవన్నీ ఉండవు. దీంతో అలాంటి వారు ఆధార్ డేట్ ఆఫ్ బర్త్లో మార్పులు చేసుకునేందుకు కష్టాలు పడుతుంటారు. ఈ క్రమంలోనే వారి కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఏపీలోనే కూటమి సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ మార్పు కోసం ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు ఇచ్చే వయసు ధృవీకరణ పత్రాలను అనుమతించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా ప్రాథమిక సమాచారం. ఇక డేట్ ఆఫ్ బర్త్ మార్పు కోసం పంచాయతీ కార్యదర్శులు, మున్సిపల్ కమిషనర్లు అందించే సర్టిఫికెట్ల మాదిరిగానే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు అందించే వయసు ధృవీకరణ పత్రాలను కూడా అనుమతించాలని ఏపీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అదేవిధంగా ఆ సర్టిఫికెట్లపై QR code కూడా ఉండేలా ప్లాన్ చేస్తుంది. ఈ పరిణామంలో ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకునే వారి పని మరింత సులభం కానుంది.